హాయ్ అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనం వీడియోలో వాయిస్ ఇచ్చి చాలా రోజులు అయిపోయింది కదండి. అన్ని షార్ట్ వీడియోసే పెడుతున్నాను. జస్ట్ కొంచెం బిజీగా ఉండి హెల్త్ కూడా ప్రాబ్లం ఉండి పెట్టట్లేదండి, ఏమనుకోవద్దు. వీడియోస్ మాత్రం చూడండి, షార్ట్ వీడియోస్ అయినా ఏవైనా చూడండి. పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీగా కొత్త శారీస్ వస్తే వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఇవి వచ్చేసి కొత్తగా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి క్రిస్మస్ స్పెషల్, సంక్రాంతి స్పెషల్గా వచ్చేసిన శారీస్ అయితే ఆల్రెడీ వర్క్ శారీస్ పెట్టాను. ఇవైతే స్మూత్గా జార్జెట్లా ఉంటుందండి, కాటన్ శారీ టైప్లోనే ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. దీంట్లో స్పెషల్ ఒకటి ఉందండి, దీంట్లో 8 మీటర్లు వస్తుందండి శారీ అంతా. మనకి 6 మీటర్ చక్కగా శారీలా కట్టుకోవచ్చండి. మిగిలింది చిన్న పిల్లలకి ఫ్రాక్లైనా కుట్టించుకోవచ్చు. టీనేజ్ అమ్మాయిలకు కూడా పంజాబ్ డ్రెస్ అయితే అయిద్దండి. 8 మీటర్లు వస్తుంది కదా, మనం కంఫర్ట్గా ఎంత శారీ తీసుకొని అంత తీసుకొని చక్కగా మిగిలిందంతా పిల్లలకి ఫ్రాకులు కుట్టించచ్చు. ఇప్పుడు జనరేషన్లో చక్కగా తల్లి పిల్లలు ఒకే ఫ్రాకులు శారీ కడుతున్నారు కదండి, వాటి కోసమని ఇలా స్పెషల్గా వచ్చినాయి శారీస్ అయితే. కాస్ట్ అయితే కేవలం 800 మాత్రమే.